శ్రేయస్సు కొరకు, ఆదివాసుల రక్షణ కొరకు ఇవాళ దేశవ్యాప్తంగా కూడా
ప్రపంచ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మరి ఈరోజు తుడుందెబ్బ మహిళా సంఘం ఆధ్వర్యంలో జిల్లా కేంద్రం నడిబొడ్డు మీద ఈ యొక్క దినోత్సవాన్ని నిర్వహించడం, ముఖ్యంగా తుడుందెబ్బ జిల్లా అధ్యక్షురాలు రేణుక గారికి, అదేవిధంగా వారి కమిటీ సభ్యులందరికీ, ఈ కార్యక్రమంలో భాగస్వాములైన తుడుందెబ్బ నాయకులకి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో వచ్చిన మహిళలందరికీ ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా మహిళా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. మరి వీరనారి యొక్క ఫోటోల దగ్గర పూజలు చేసుకొని వారందరినీ కూడా స్మరించుకుంటూ ఈరోజు మహిళల యొక్క గొప్పతనం గురించి కావచ్చు, మహిళల యొక్క వీరత్వం గురించి కావచ్చు గుర్తు చేసే దినం ఈరోజు దినం. వాస్తవంగా ఈ రోజుల్లో సృష్టికర్తలు మహిళలు. మహిళ లేకపోతే ఈ సృష్టి లేదు, అది అందరికీ తెలిసిన విషయమే. మరి మహిళల యొక్క పాత్ర చాలా గొప్పది. ఈరోజు పురుషులతో సమానమని మనం మాట్లాడతాం, పురుషులతో సమానం కాదు, పురుషుల కంటే ఇంకా అధికమే మహిళల యొక్క పాత్ర ఉంది. కాబట్టి మహిళలు మనకి మనమే తక్కువ అంచనా వేసుకొని, మీకు మీరే తక్కువ అంచనా వేసుకొని మనం మహిళలము కదా అనే ఆలోచనతోటి ఉన్నటువంటి వాళ్ళ ఆలోచన నుంచి మనం అందరం కూడా బయటికి రావాలి. ఈరోజు పొద్దున్న నుంచి మొదలుకుంటే పడుకునేంత వరకు కూడా మహిళ యొక్క పనితనమే ఎక్కువ. కాబట్టి మహిళలు అనేవారు లేకపోతే మహిళ లేని ఇల్లు ఏ రకంగా ఉంటుందో మీ అందరికీ తెలుసు. ఈరోజు అందరికంటే ఎక్కువ మగవాళ్ళకి తెలుసు. ఇంట్లో ఆడవాళ్ళు లేకపోతే ఇంటి యొక్క పరిస్థితి ఏ రకంగా ఉంటుంది.
ఇంటి యొక్క పరిసరాలు ఏ రకంగా ఉంటాయి, ఈరోజు మీకంటే మగవాళ్ళకే తెలుసు. ఆడదాని యొక్క విలువ, ఆడదాని యొక్క గొప్పతనం ఏంటిదో మగవానికి తెలుసు. కానీ నేటి ప్రపంచంలో, నేటి సమాజంలో ఆడవాళ్ళంటేనే కొంతమందికి అక్కసు, ఆడవాళ్ళంటేనే తక్కువ చూపు చూడడం, అది ఆ యొక్క అవకాశాన్ని ఎవరు కల్పిస్తున్నారు, ఏ రకంగా అట్లాంటి అవకాశం మగవాళ్ళకి వస్తుంది, ఈరోజు మహిళలందరూ కూడా మనం ఆలోచన చేయాలి. వాస్తవంగా మహిళల మీద చిన్న చూపు చూపడానికి, మహిళల మీద అఘాయిత్యాలు జరగడానికి నేనైతే అనుకునేది ఈరోజు మన యొక్క బలహీనతని నేను అనుకుంటున్నాను. మహిళల యొక్క బలహీనతే. ఎందుకంటే మనం ఎప్పుడైతే బలహీనమైన కోణంతో ఆలోచన చేస్తామో ఆ రకంగా మన వైపు మగవారు అనే వారు వారి యొక్క బలంతో మన వైపు వేరే రకంగా ప్రవర్తించడం కావచ్చు, వేరే రకంగా చూడడం కావచ్చు జరుగుతుంది. కానీ అదే మహిళ ఎవరైనా వేరే రకంగా ఆలోచన చేసినప్పుడు వారి ఆలోచన విధానాన్ని మనం ముందుగానే కొట్టి పారేసినప్పుడు ఎవడు కూడా మన జోలికి రారు, మన వైపు కూడా చూడరు. కాబట్టి నేను కోరుకునేది ఒకటే, ఈరోజు ముఖ్యంగా యువతలకి ముఖ్యంగా విజ్ఞప్తి చేసేది, నేను ఇప్పటికీ ఆల్రెడీ ఉట్నూరులో నిర్వహించిన మహిళా సంఘం కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి ఇక్కడ రావడం అనేది జరిగింది. అక్కడ చాలా మంది మహిళలు మాట్లాడించాం. వారు అనేక రకమైన విషయాల్ని వాళ్ళు మాట్లాడడం అనేది జరిగింది. వారు మాట్లాడే దాంట్లో కొంతమంది, సార్ మనం ఉండేటువంటి విధానంలో మార్పు జరగాలి, మనం కట్టుబట్టల్లో కొంత మార్పు జరగాలి, ఆ రకంగా తల్లిదండ్రులు సూచన చేయాలని చాలా రకంగా మాట్లాడుతూ వచ్చారు. కానీ నేను కోరుకునేది ఒకటే, ఈరోజు చదువుకునే విద్యార్థులు కావచ్చు, అదేవిధంగా ముఖ్యంగా మన పిల్లలందరూ కూడా మంచిగా ఎదగాలన్నప్పుడు తప్పకుండా తల్లిదండ్రుల యొక్క పాత్ర ప్రధానంగా ఉండాలి. ఈరోజు ఒక కుటుంబంలో తండ్రి భయమో తల్లి భయమో లేకపోతే మన పిల్లలు మగ పిల్లవాడైనా ఆడపిల్లవాడైనా ఎవరైనా చెడిపోవడానికి ఆస్కారాలు ఉంటాయి. ఆ రకంగా